దైవజనుడు అమృతరాజు గారు, భక్తసింగ్ గారు కొంచెము బలహీనమైనప్పుడు ఒక ఆరు మందిని ఆయన తర్వాత పరిచర్య చేయనట్లుగా నియమించినాడు. వారిలో కోషి గారు, ఫిలిప్ గారు, మార్టిన్ గారు, దాసన్ గారు, లాజరస్ సేన్ గారు, అమృతరాజు గారు. అమృతరాజు వారు గారు వీళ్ళందరిలో చాలా చిన్న వయసు కలిగిన వాడు ఆయన. ఆయన ఒకసారి అమెరికాలో పరిచర్య చేస్తూ ఉంటే తనకు శరీరంలో ఏదో నలతగా అనిపిస్తే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ హాస్పిటల్లో చెక్ చేసి, అయ్యా నీకు క్యాన్సర్ ఉందని చెప్పినారు. నీకు క్యాన్సర్ ఉంది, నువ్వు ఆరు నెలలే నువ్వు బ్రతికేది అని చెప్పినారు. ఆయన సరే అని వచ్చేసాడు, ఇండియాకి వచ్చాడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ఆయన ఆయనకున్న క్యాన్సర్ బోన్ క్యాన్సర్, బోన్లో మూలుగని తినేస్తుంది క్యాన్సర్. ఆ క్యాన్సర్ అనుభవిస్తూ ఉన్నాడంట. పడకలో ఉన్నాడు. ఒకనొక దిన దైవజనులు ఆయన సమకాలికులు వెళ్ళి ఆయన దర్శించేదానికి పోతే ఆయన ఒక మాట అన్నాడంట, బ్రదర్ నాతో ప్రభు మాట్లాడినాడు అన్నాడంట. ఎవరు? అమృతరాజ్ గారు. వీళ్ళతో చెప్పినాడు సహోదరులతో, ప్రభు నాతో మాట్లాడినాడు. ఏం మాట్లాడినాడు అన్న? ఏం మాట్లాడినాడు బ్రదర్ మీతో అంటే, ప్రభు అన్నాడు, అమృతరాజ్ నీ కలిగిన ఈ దుఃఖము, నీకు కలిగిన ఈ వ్యాధి, నీ కలిగిన ఈ యొక్క కష్టము నీకు ఇష్టమేనా అన్నాడంట ప్రభు. ప్రభు ఎవరు ఇష్టపడతారు ప్రభు ఈ వ్యాధిని, ఈ రోగాన్ని ఎవరు కోరుకుంటారు ప్రభు అంటే, గత్యంతరం లేకనే నువ్వు అనుభవిస్తున్నావు కదా, నీకు ఇంకా దిక్కు లేకనే నువ్వు అనుభవిస్తున్నావు కదా అంటే, అవును కదా ప్రభు అంటే, అమృతరాజ్ నేను కల్వరి శిలువలో నేను పొందిన శ్రమ, దుఃఖము, వేదన, అవమానము నా ఇష్ట ప్రకారం నేను అనుభవించిన అనుభవించినాను అమృతరాజ్, నేను కోరుకున్నాను అమృతరాజ్, నీ కొరకు నేను అంతగా అవమానం పొందినాను అమృతరాజ్, నువ్వేమో గత్యంతరం లేక అనుభవిస్తున్నావు అమృతరాజ్. అమృతరాజ్ నీ చుట్టూ ఎవరున్నారు? ప్రార్థన చేసేవారు ఉన్నారు, నీ మేలు కోరేవారు ఉన్నారు, నువ్వు మళ్ళా బాగైతే నీ ద్వారా పరిచయం చేయించుకునే వాళ్ళు చూసి ఆనందించేవారు ఉన్నారు. సిలువలో నేను వేలాడుతున్నప్పుడు నా పక్కన ఎవరున్నారో చూసావా అమృతరాజ్? ఎగతాళి చేసేవారు, హేళన చేసేవారు, దిగిరా తలలు ఊచేవారు, నువ్వు యూదుల రాజువా, నువ్వు చేతగాని వాడవే నీ ముఖం మీద ఉమ్మి వేసేవారు, ఎగతాళి చేసేవారు నా చుట్టూ ఉన్నారు అమృతరాజ్. నీ చుట్టూ నీ చుట్టూ ఎవరున్నారో తెలుసా? నీ భార్య, పిల్లలు నిన్ను ప్రేమించేవారు నీ చుట్టూ ఉన్నారు. కలవరిశిలో నేను వేలాడేటప్పుడు నా తండ్రి నన్ను చేయి విడిచిపెట్టాడు అమృతరాజ్, నీకు తెలుసా విషయము? తండ్రి తండ్రి నా నేల చేయి విడిచినప్పుడు నేను కేకలేసినాను అమృతరాజ్. ఇంతటి శ్రమ నేను నీకోసం నేను అనుభవిస్తే ఈ కొద్ది శ్రమ నా కోసం అనుభవించలేవా అన్నాడంట. ప్రభువా నువ్వు పొందిన శ్రమ ముందర నా శ్రమ ఎంత అనుభవిస్తానయ్యా.
దీని ద్వారా నాకేం నేర్పిస్తావు నేర్పించు, పాఠం నేర్పించు. ఇష్టపూర్వకంగా తన సిలువను ఎత్తుకున్నాడు, నడుచుకుంటూ పోయినాడు. ఆయన మరణాన్ని దేవుడు ఘనపరిచినాడు. అతి చిన్న వయసులో ఎంతో గొప్ప సేవ చేసిన దైవజనుడు. ఆయనను ఓర్చుకో, ఆయనను తలంచుకో, ఆయనను చూడు. ఆయన శ్రమ ముందర నీ శ్రమ ఎంత, ఆయన అవమానం ముందర నీ అవమానం ఎంత, ఆయన తిరస్కారం ముందర నీ తిరస్కారం ఎంత. But God give you grace. Second Corinthians twelve nine. నా కృప నీకు చాలును, నిన్ను ఒంటరిగా పంపించను. అగ్నిగంధకములతో మండుగుండంలోకి నిన్ను ఒంటరిగా పంపించను, సింహపు బోన్లోకి నిన్ను ఒంటరిగా పంపించను. యాకోబుతో అంటాడు కదా, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళు, నేను నీతో పాటు నేను వస్తాను ఐగుప్తుకు అంటాడు ఆయన. ఐగుప్తు మంచి ప్రదేశమే అండి. విగ్రహారాధన, వ్యభిచారము, పాపముతో కూడిన ఐగుప్తుకు యాకోబుతో పాటు నేను కూడా వస్తాను అన్నాడు ప్రభు. తన ప్రజలను విడిచిపెట్టాడు ఆయన. షద్రక్ మేషక్ అబేద్నెగోలతో అగ్నిగుండంలోకి వెళ్ళినాడు, దానియేలుతో పాటు సింహబోన్లోనికి వెళ్ళినాడు, యాకోబుతో పాటు ఐగుప్తులోనికి వెళ్ళినాడు. నీతో పాటు ప్రతి పరిస్థితిలో ఆయన నిన్ను వెన్నంటే ఉంటాడు. నువ్వు కేవలము నీ పైన నిన్ను సిలువను హత్తుకోవడమే నీ పని, ఇష్టపూర్వకంగా సిలువను ఎత్తుకోవడమే నీ పని. మిగతా కార్యమంతా ఆయనే ఇస్తాడు, మిగతా బలమంతా ఆయనే ఇస్తాడు, మిగతా ఓర్పంతా ఆయనే కలగజేస్తాడు, మిగతా కార్యక్రమం అంతా ఆయనే ఇచ్చి దానికి సిలువకు తగిన ప్రతిఫలము నీ జీవితంలో చూపిస్తాడు. మెరుగుపడిన వజ్రములాగా, మెరుగుపెట్టిన బంగారులాగా నిన్ను తలతల మెరిసేలాగా చేస్తాడండి. ఇది సిలువ కార్యము. నా జీవితంలో రుచి చూసిన కాబట్టి చెప్తున్నా. చివరిగా cross is individual, it's a unique unique one to each and every one. అందరికీ ఒకటే సిలువ ఉండదు. నా పరిస్థితి మీకు రాదు, మీ పరిస్థితి నీకు రాదు, మీ పరిస్థితి ఇంకొకరికి రాదు. ఒక ప్రత్యేకమైన రీతిలో ప్రభు నిన్ను దర్శిస్తాడు. ప్రత్యేకమైన రీతిలో నువ్వు ఎక్కడ పట్టుకుంటే ప్రభువుకు దొరుకుతావో అక్కడ నిన్ను పట్టుకుంటాడు ఆయన. నీ వీక్నెస్ ఏందో తెలుసుకొని అక్కడ దెబ్బేస్తే నువ్వు వదిలిపెడతావు. యాకోబుని ఎక్కడ కొట్టాడు ఆయన? తడగొట్టి మీద కొడతాడు, అబ్బా అని వదిలేసినాడు. ప్రభుకు తెలుసు నిన్ను ఎక్కడ కొట్టాలనో. అందరికీ ఒకటే వీక్ పాయింట్ ఉండదు. నీ వీక్ పాయింట్ మీద దెబ్బ పడితే ఆటోమేటిక్గా బోర్ల పడతావు, ఆటోమేటిక్గా సాష్టాంగ పడతావు, ఆటోమేటిక్గా ప్రభుకు సబ్మిట్ చేసుకుంటావు. కాబట్టి సిలువను ఎత్తుకునేది నేర్చుకుందాం. ఇంతవరకు సిలువను పక్కన పెట్టావా? ఈ శ్రమలకు తాళలేను, ఈ కష్టాలకు తాళలేను, ఈ అవమానాలకు తాళలేను అని సిలువను పక్కన పెట్టి, ఆయన అధికారాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా జీవిస్తూ భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచుకొని, నీ కడుపే నీకు దేవుడు, నీ శరీరమే నీకు దేవుడు, నీ యొక్క ఉద్యోగమే నీకు దేవుడు, నీ కుటుంబము నీ సంసారమే నీకు దేవుడు అని జీవిస్తున్నావా?
అయితే ప్రభు స్వరూపంలో నీకు ఏర్పడదు, ప్రభు విధేయతను నేర్చుకోలేవు, ప్రభు యొక్క పోలికలోనికి నువ్వు రాలేవు, సంపూర్ణతను పొందుకోలేవు. ఆహ్వానించు. ఏ శ్రమ అయినా ఏ కష్టమైనా ప్రభువుకు సమీపంగా తీసుకుపోయేది ఏదైనా ఉందంటే welcome it. దాని ద్వారా నువ్వు ఆత్మీయ మేలు పొందుకుంటావు, క్షేమం పొందుకుంటావు. నిన్ను ఆదరిస్తాడు ఆయన, నీతో ఉంటాడు, ఇమ్మానుయేలు దేవుడుగా ఉంటాడు, విడిచిపెట్టాడు. ఆయన నా కాడి ఎత్తుకుని నా అయితే నేర్చుకున్నట్టు. కాడికి రెండు వైపులు ఉంటాయి, ఒకవైపు ఆయన మోస్తాడు, ఒకవైపు నిన్ను మోయమంటాడు ఆయన. నిన్ను ఒంటరిగా ఎక్కడికి పంపించాడు. Cross is easy. సిలువ చులకన, క్షణకాలం ఉండి ఈ చులకని శ్రమ. కొరింథీయులకు రాసిన పత్రిక చులకని శ్రమ ఎప్పుడు అనిపిస్తుంది? నా ప్రభు నాతో ఉన్నప్పుడు నా శ్రమ చులకనిది, కష్టము చులకనిది.